నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీహరి, చీఫ్ మేనేజర్, తెలంగాణ గ్రామీణ బ్యాంక్, రీజనల్ ఆఫీస్, ఖమ్మం. ఈరోజు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ తరపున మా దగ్గర ఉన్న బెస్ట్ ప్రొడక్ట్స్, అంటే మార్కెట్లో అందరికంటే కాంపిటేటివ్గా డిజైన్ చేస్తూ ఉన్న ప్రొడక్ట్స్ని అందరి దృష్టికి తీసుకురావడం కోసం ఇక్కడ ఒక మీట్ ఆన్ స్ట్రీట్ లేదా ఫీట్ ఆన్ స్ట్రీట్ అని ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది పెవిలియన్ గ్రౌండ్స్లో. దీని ద్వారా ఏంటంటే మన బ్యాంకులో ఇండస్ట్రీలో ఏ బ్యాంకు ఇవ్వనంత హయ్యెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ డిపాజిట్స్ మీద ఇవ్వడం జరుగుతుంది. ఇది సీనియర్ సిటిజన్స్కి కానీ, రెగ్యులర్గా సేవ్ చేసుకునే వాళ్ళకి కానీ, ఎస్పెషల్లీ ఎంప్లాయీస్ రిటైర్ అయ్యేటప్పుడు వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయి. వాళ్ళు దాన్ని బ్యాంక్లో సేవ్ చేసుకొని దాని ద్వారా మంత్లీ మంత్లీ ఇంట్రెస్ట్ మీద డిపెండ్ అయ్యి వాళ్ళ సర్వైవల్ ఉండే వాళ్ళు కానీ, ఇటువంటి వాళ్ళందరికీ కూడా మనకి బాగా ఉపయోగపడుతుంది. అంతమందికి రిక్వెస్ట్ ఏంటంటే, మీ యొక్క డిపాజిట్స్ వేరే ఏ బ్యాంకుల్లో ఉన్నా లేదా అన్యూటిలైజ్డ్గా ఇంట్లో ఉంచుకున్నా సరే, తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి ఆ డిపాజిట్స్ అక్కడ డిపాజిట్స్ చేసుకొని ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ తీసుకోవాల్సిందిగా అంతమందికి రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే బ్యాంక్ నుంచి విభిన్నమైన లోన్ స్కీమ్స్ మేము అందిస్తున్నాము. అది కూడా ఇమీడియట్ ప్రాసెసింగ్, దానికి స్పెషలైజ్డ్ ప్రాసెసింగ్ సెంటర్స్ ఉన్నాయి మా దగ్గర. అలా ఇంపార్టెంట్ కొన్ని స్కీమ్స్ తీసుకుంటే మనకి అందరికీ ఇంపార్టెంట్ అవసరమైన స్కీమ్ హౌసింగ్ లోను. హౌసింగ్ లోన్కి సంబంధించి మనం కాంపిటేటివ్ మార్కెట్లో తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో స్పీడీ ప్రాసెసింగ్తో మనం హౌసింగ్ లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే హౌసింగ్ లోన్స్తో పాటు ప్రజెంట్ సెంట్రల్ గవర్నమెంట్ చాలా ఇంపార్టెంట్ స్కీమ్ మనకి సోలార్ పిఎం సూర్యఘర్ యోజన అనేది. ఇదేంటంటే ఆన్ గ్రిడ్, మన ఇంటిపైనే మన ఇంట్లో నెలకు సరిపడా మనం ఎంతైతే ఉపయోగించుకుంటామో దానికి సంబంధించినంత వరకు ఆ పవర్ని మన ఇంటిపైన మనం జనరేట్ చేసుకునే విధంగా ఒక స్కీమ్ ఉంది, పిఎం సూర్యఘర్ స్కీమ్ అని. దీనికి సంబంధించి కూడా మన బ్యాంకు నుంచి మనం స్కీమ్ ఉంది, సూర్యఘర్ యోజన అని. ఇది కూడా వినియోగించుకోవాల్సిందిగా అంతమందికి కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి తెలంగాణ గ్రామీణ బ్యాంక్ నుంచి. ఇదే కాకుండా దీనికి సబ్సిడీ కూడా మనకి అప్ టు 3 kV వరకు 78,000 సబ్సిడీ ఉంది సెంట్రల్ గవర్నమెంట్ది. మొత్తం మీద చూసుకుంటే మంత్లీ మనకి మనం ఒక 3 kV unit పెట్టేసుకుంటే ఆఫ్టర్ సబ్సిడీ పోను ఒక నెలకు 1200 నుంచి 1300 ఇన్స్టాల్మెంట్ పడుతుంది. అది ఒక మనకి 10 ఇయర్స్ టర్మ్ ఇస్తాం మనము. 10 ఇయర్స్లోగా తీర్చుకోవచ్చు. మనకి మంత్లీ మీరు యూసేజ్ చూసుకున్నా సరే ఈ రోజుల్లో minimum AC, minimum electronics, electrical equipment ఉన్న వాళ్ళకి మినిమం 300 350 యూనిట్లు ఖర్చు అవుతుంది. మనకి ఈ స్కీమ్ ద్వారా ఆల్మోస్ట్ పర్ డే 15 నుంచి 20 యూనిట్లు జనరేట్ అవుతుంది. ఆల్మోస్ట్ మన ఇంటికి యూజ్ చేయడానికి సరిపోగా రిమైనింగ్ మనం గవర్నమెంట్కి మనం ఎక్స్పోర్ట్ చేసి గవర్నమెంట్కి మనం సేల్ చేస్తున్నట్టు యూనిట్స్. అలా మనకి గవర్నమెంట్ నుంచి కూడా తిరిగి వెనక్కి డబ్బులు వచ్చే అవకాశం ఉంది ఇందులో. కాబట్టి ఈ స్కీమ్ని అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. అలాగే ఇదే కాకుండా వ్యక్తిగత లోన్లు కానివ్వండి, లేదంటే బిజినెస్ డెవలప్మెంట్ కోసం లోన్స్ కానివ్వండి, లేదంటే agriculture and related dairy loans కానీ, పౌల్ట్రీ లోన్స్ కానీ, ఇవి అన్ని రకమైన స్కీమ్స్ తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ద్వారా మిగతా బ్యాంకుల కంటే స్పీడ్ ప్రాసెసింగ్, స్పీడీ డిస్పోజల్ చేసే విధంగా మేము అందిస్తున్నాము. ఈ ఫెసిలిటీస్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈ తెలంగాణ గ్రామీణ బ్యాంక్ వారు వచ్చి ఇట్లా లోను, ఈ సూర్య, ఈ సోలార్ గురించి చెప్పారు. చాలా సంతోషం. ఈ ఎలాగ ఈ అందరూ కూడా ఇది చాలా బాగుంది స్కీము, చేరవలసిందిగా ఈ పెవిలియన్ గ్రౌండ్ తరఫున మేము కోరుకుంటున్నాం.
సార్, మేము తెలంగాణ గ్రామీణ బ్యాంకు రీజనల్ ఆఫీస్ ఖమ్మం తరఫున ఆర్ఎం విజయ్ కుమార్ మాట్లాడుతున్నాం. మా బ్యాంకులో ఉన్న కొన్ని ఇంపార్టెంట్ ప్రోడక్ట్స్ గురించి ప్రజలకు తెలియజేయడం కోసం ఇక్కడ పెవిలియన్ గ్రౌండ్కి రావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మా దగ్గర ఉన్న కొన్ని డిపాజిట్ పథకాలలో ఉన్న వడ్డీ రేట్ల గురించి చెప్పడానికి, అలాగే మా దగ్గర హౌసింగ్ లోన్ల మీద ఉన్న వడ్డీ రేట్లను ప్రజలకు తెలియజేయడానికి, అలాగే మేము సౌర విద్యుత్తును ప్రోత్సహించడానికి, ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన గురించి తెలియజేయడానికి, దాని ద్వారా అందించే లోన్ల సౌకర్యాన్ని ప్రజలకు తెలియజేయడానికి ఈ గ్రౌండ్కి రావడం జరిగింది సార్. ఈ మా స్టాఫ్ అందరూ ఇచ్చేసారు ఇక్కడికి. ఇక్కడ ఉన్న పబ్లిక్ అందరికీ తెలియజేసి వాళ్ళకు మా లోన్ సౌకర్యాన్ని కల్పించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం సార్. మా దగ్గర ఫిక్స్డ్ డిపాజిట్స్ మిగతా అన్ని బ్యాంకుల కంటే కూడా మంచి వడ్డీ రేట్లు మేము కల్పించడం జరుగుతున్నది. అలాగే సీనియర్ సిటిజన్స్ కూడా మేము 0.5% ఎక్కువ ఇవ్వడం జరుగుతున్నది. మనము 7 డేస్ నుంచి 10 ఇయర్స్ వరకు మంచి మంచి డిపాజిట్ పథకాలు మన దగ్గర ఉన్నాయి. ఇవన్నిటిని మనం బ్యాంకులో డిపాజిట్ చేయడం ద్వారా మనం మంచి వడ్డీ రేట్లు పొందవచ్చు. అలాగే మా దగ్గర ఈ డిపాజిట్ల మీద మంచి వడ్డీ మన తిరిగి లోన్ పొందే సౌకర్యం కూడా మేము తక్కువ వడ్డీ రేటుకే కల్పిస్తున్నాం సార్. కాబట్టి ప్రజలందరూ ఈ మా దగ్గర ఉన్న డిపాజిట్ల సౌకర్యాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాం.